And he was not only covered, there was no unity in between disciples.
అతను పిరికివాడు అంత మాత్రమే కాదు, దానికి పైగా శిష్యుల మధ్య ఐక్యత కూడా లేదు.
He spoke a lie that he denied Jesus, that he didn't know Jesus at all.
అతడు నిజంగానే దేవుడు నాకు యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు అని
God changed his mind
తృణీకరించాడు. కానీ దేవుడు ఈ సమయంలో అతని మనసును
during those 10 days
ఈ యొక్క 10 రోజుల సమయంలో దేవుడు అతని మనసును
when they were waiting in the presence of God.
దేవుని యొక్క సన్నిధిలో కూర్చున్నప్పుడు
God's Spirit convicted them of their sins.
దేవుడి యొక్క ఆత్మ వారి యొక్క అంతరంగాల్లో ఒప్పింపజేసింది.
You think you are a disciple of God and a converted person, a saved person.
నీవు నేను ఒక శిష్యుడను, మార్మనసు పొందిన వారను అని అనుకుంటున్నావు.
You are a hypocrite in the sight of God.
నీవు దేవుని దృష్టిలో ఒక వేషధారివి.
You don't have the fear of God.
నీకు దేవుని భయం లేదు.
You speak lies without any fear of God.
దేవుని భయం లేకుండా నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు.
But when the Spirit of God comes upon you, He will convict you of your sacred sins.
దేవుని ఆత్మ నీ పైనకు వచ్చినప్పుడు నీ యొక్క రహస్య పాపముల గురించి దేవుడు నిన్ను ఒప్పింపజేస్తాడు.
Because you are a hypocrite, you are hiding the sins in your heart.
నీవు ఒక వేషధారివి గనుక నీ యొక్క పాపములను నీ హృదయంలోనే దాస్తున్నావు.
So you want to do some work of God and you want to be a manager of a church.
నీవు దేవుని పని చెయ్యాలి, దేవుని సంఘంలో ఒక వ్యక్తిగా ఉండాలి.
What is your experience of the Spirit of God?
దేవుని ఆత్మ యొక్క అనుభవాలు నీ జీవితంలో ఏంటి?
Did you really confess your sin?
నీవు నిజంగా నీ పాపములను ఒప్పుకున్నావా?
All those people were gathered together in that upper room.
ఆ యొక్క మేడగది చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ గుమిగూడారు.
When the Spirit of God coming upon them,
దేవుని యొక్క ఆత్మ వారి పైనకు వచ్చినప్పుడు
the Spirit of God opened their understanding,
దేవుని ఆత్మ వారి యొక్క గ్రహింపును వివేచన తెరిచింది, వారి యొక్క బలహీనతలను గుర్తు చేసింది, వారి యొక్క దాచబడిన పాపములను వారు పశ్చాత్తాపపడుతున్నారు.
realizing their weaknesses, all the hidden sins. They were repenting, going to each one, my brother, please forgive me.
వారు సహోదరుల యొద్దకు వెళ్ళి, సహోదరుడా నన్ను క్షమించు,
My sister, please forgive me.
సహోదరి దయచేసి నన్ను క్షమించు.
Yes, you will humble yourself.
అవును, అదే రీతిగా నీవు కూడా నిన్ను నీవు
Only when you humble yourself really,
నిన్ను నీవు నిజంగా తగ్గించుకున్నప్పుడు మాత్రమే
God will see you from heaven.
దేవుడు ఆ పరము నుండి నిన్ను చూస్తాడు.
And when you seek His face, all your hidden sins will come out.
నీవు ఆయనను వెతికినప్పుడు
You will be shown from the power of His face.
నీ యొక్క దాచబడిన ప్రతి విధమైన రహస్య పాపాలు అన్నీ కూడా ఆయన ముఖకాంతిలో నీకు కనబడతాయి.
Peter repented, and all those disciples, they repented.
పేతురు పశ్చాత్తాపపడి ఉన్నాడు. ఆ శిష్యులందరూ కూడా పశ్చాత్తాపపడ్డారు.
The one after another, they were humbling themselves.
ఒకరి తర్వాత ఒకరు తమను తాము తగ్గించుకొని ఉన్నారు.
They were bowing down their heads to the ground before Him.
ఆయన ఎదుట మోకరించి,
Lord, forgive us.
దేవా మమ్మల్ని క్షమించు.
They were praying and praying and praying,
వారు ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉన్నారు,
waiting in the presence of God.
దేవుని సన్నిధిలో కనిపెడుతున్నారు.
Peter was praying, Lord, forgive me. I denied you thrice.
పేతురు కూడా, దేవా నన్ను క్షమించు, నేను 3 సార్లు నేను నిన్ను ఎరగనని,
I am a wretched man.
నేను ఎంతో దౌర్భాగ్యుడను,
Please forgive me.
నన్ను క్షమించు అని అతను పశ్చాత్తాపడ్డాడు.
Cleanse me.
నన్ను కడగండి,
There is pride in me.
నాలో గర్వం ఉన్నది, ఈ గర్వాన్ని తీసివేయండి.
Take away this pride. I thought I was greater in the kingdom of God.
నేను దేవుని రాజ్యంలో గొప్పవాడను అని తలంచాను, నేను ఒక అయోగ్యుడను,
I am an unworthy person. I am not worthy to stand in your presence.
నేను నీ సన్నిధిలో నించోడానికి యోగ్యుడను కాను,
I am not even worthy to call myself as a disciple of you.
నీ యొక్క శిష్యుడంగా పేరు పెట్టి పిలువబడడానికి కూడా నేను యోగ్యుడను కాదు.
There is selfishness in me, selfish ambition in me.
నాలో స్వార్థం ఉన్నది, నాలో స్వార్థపూరితమైనటువంటి ఆశ ఉన్నాయి,
I want to become great among all these my brothers.
నేను గొప్పవాడని కావాలి అని ఆశ, నేను సహోదరులలో గొప్పవాడిగా ఉండాలనుకున్నాను.
Take away this selfishness from me.
దయచేసి స్వార్థాన్ని నాలో నుండి తీసివేయండి, నాలో నుండి గర్వాన్ని తీసివేయండి, నన్ను నేను తగ్గించుకోవడానికి సహాయం చేయండి.
Take away pride from me. Help me to humble myself. When they were praying together like that,
వారు ఆ రీతిగా ప్రార్థించుకొని ఉన్నప్పుడు
God filled their hearts with love of God
దేవుడు దేవుని ప్రేమ చేత వారిని నింపి ఉన్నాడు.
and also love for other brothers.
ఇతర సహోదరులతో కూడా వారు ప్రేమను నింపబడి ఉన్నారు.
They didn't have unity between them.
వారి మధ్య ఐక్యత లేదు.
Let us turn to 133 of Psalm.
133వ కీర్తన మొదటి నుంచి, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము,
What a good thing it is.
ఎంత మేలు అది,
What a pleasant thing it is
ఎంత మనోహరము అది,
when brothers come into unity.
సహోదరులు ఐక్యత కలిగి రావడం.
These days, brothers and sisters, they don't have unity.
ఈ దినాల్లో సహోదరులు సహోదరులు ఐక్యత లేరు.
You don't have love for God
నీలో దేవుని ప్రేమ లేదు,
and love for others.
ఇతరుల ఎడల ప్రేమ లేదు,
You don't have love for your brother.
నీకు నీ సహోదరుడి ఎడల ప్రేమ లేదు,
You don't have love for your sister.
నీ సహోదరి ఎడల ప్రేమ లేదు,
Just you are not caring for them.
నీవు వారి గురించి అసలు ఏమీ ఆలోచించడం లేదు, నిన్ను నీవు తగ్గించుకోవడం లేదు.
You are not humbling yourself. You are a proud girl.
నీవు ఒక గర్విష్ఠురాలవు, నీవు ఒక గర్విష్ఠురాలైన స్త్రీవి, నీవు పశ్చాత్తాపపడు.
You are a proud woman. Be careful, repent. That's why you don't experience the Spirit of God.
అందువల్లనే నీవు దేవుని ఆత్మ తాకుదలను అనుభవించలేకపోతున్నావు.
The Word of God says God is love.
దేవుడి వాక్యము దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని చెప్తుంది.
1 Corinthians 14th chapter and verse 1.
మొదటి కొరింథీ 14 అధ్యాయము మొదటి వచనము, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
Yeah, you have to take some measure.
అవును, మనం కొంత ప్రయాసపడాలి.
Yeah, if you don't take any effort to love your sister,
నీవు నీ సహోదరిని ప్రేమించడానికి ఎలాంటి ప్రయాస తీసుకోకపోతే
you always have the thoughts of hatred toward your sister.
అన్ని వేళలా నీవు నీ సహోదరి ఎడల అసహ్యతను కలగజేసే తలంపులతో ఉంటున్నావు.
Like these brothers and sisters, you also tell God, Lord, fill my heart with love.
ఈ యొక్క సహోదరుల వలనే నీవు కూడా దేవా నా యొక్క హృదయాన్ని ప్రేమతో నింపు అని.
I don't have any real love.
నిజమైన ప్రేమ లేదు నాలో, దయచేసి నన్ను ముట్టండి,
Please touch me. Help me to repent.
నాకు పశ్చాత్తాపడడానికి సహాయం చేయండి, నిజమైనటువంటి పరిశుద్ధమైన హృదయంను నాకు దయచేయండి, నాకు ప్రేమ కలిగిన హృదయాన్ని దయచేయండి,
Give me a real pure heart. Give me the heart of love. Let me experience your Holy Spirit.
నన్ను నీ యొక్క ఆత్మ యొక్క తాకుదలను అనుభవింపజేయండి.
And when the Spirit of God came upon them,
పరిశుద్ధాత్ముడు వారి పైనకు వచ్చినప్పుడు
and what Peter was preaching, Acts 2nd chapter,
పేతురు ఏమి బోధిస్తా ఉన్నాడు వారికి?
verse 38.
2వ అధ్యాయము 38వ వచనము, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడు.
Repent and be baptized for the remission of sins.
పశ్చాత్తాపపడి పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందండి.
And also verse 40.
40వ వచనంలో కూడా ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
Be separate.
ఈ తరము వారికి వేరవ్వాలి.
You are still not separated from the worldly people.
నీవు ఇంకా కూడా ఈ లోక సంబంధమైన వారితో వేరుగా లేదు.
You are still sitting where you are.
నీవు ఇంకా కూడా నువ్వు ఎక్కడ కూర్చున్నావో అక్కడే ఉంటున్నావు.
You don't have the fear of God.
నీలో దేవుని భయం ఏం లేదు.
Many times God is warning you to separate yourself.
దేవుడు నిన్ను ఎన్నోసార్లు హెచ్చరిస్తున్నాడు, నిన్ను నీవు వేరుగా ఉండమని.
Unless you do that, how can you experience the Spirit of God?
నీవు అది చేయకపోతే దేవుని యొక్క ఆత్మను నువ్వు పొందుకోలేవు, అనుభవించలేవు.
When you are reading the Word of God,
నీవు వాక్యంను చదువుతున్నప్పుడు
you are not able to understand the Word of God.
దాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు.
Own the Spirit of God. When Spirit of God comes upon you, you will have the understanding.
దేవుని ఆత్మ నీ పైనకు వచ్చినప్పుడు నీకు గ్రహింపు, వివేచన ఉంటుంది.
The Word of God says, seek ye first the kingdom of God.
దేవుని వాక్యము మొట్టమొదట ఆయన నీతిని, రాజ్యంను వెతకమని చెప్తుంది.
All those things will be added unto you.
అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును.
Many people, they say, after I came into the work of God, I am facing many, many difficulties.
చాలామంది నేను దేవుని సేవలోనికి వచ్చినాక నాకు చాలా చాలా శ్రమలు వస్తున్నాయి అంటారు.
Those are the words of the devil.
ఆ యొక్క మాటలు సాతాను మాటలు.
How can you say like that?
ఆ రీతిగా ఎలా మాట్లాడుతున్నావు?
I am suffering and suffering, suffering.
నేను ఇబ్బంది పడుతున్నా, శ్రమ పడుతున్నా, శ్రమ పడుతున్నా అని
Is the devil using your mouth?
సాతాను నీ నోటిని వాడుకుంటున్నాడు.
You must say, God is great.
నీవు దేవుడు గొప్పవాడు అనాలి.
When I came into the work of God,
నేను దేవుని పనిలోనికి వచ్చినప్పుడు
God is helping me.
దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు.
He is a great God.
దేవుడు గొప్ప దేవుడు.
He created the heaven and earth.
దేవుడు ఆకాశములను భూమిని సృజించినవాడు.
How he used those disciples afterwards.
దేవుడు ఆ తర్వాత శిష్యులను ఏ రీతిగా ఉపయోగించుకున్నాడు?
God is trying to use me.
దేవుడు నన్ను ఆ రీతిగా ఉపయోగించుకోవాలని
I am experiencing the power of God.
నేను దేవుని యొక్క శక్తిని అనుభవిస్తున్నాను.
When the Spirit of God came upon the disciples,
దేవుని ఆత్మ వారి పైన శిష్యుల పైకి వచ్చినప్పుడు
what boldness Peter had
పేతురుకి ఎంత ధైర్యము కలిగి ఉన్నాడు,
and how he was speaking with boldness.
ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు.
Your words will be like that.
నీ మాటలు కూడా ఆ రీతిగా ఉండాలి.
And you must say, be filled with the Spirit of God.
దేవుని ఆత్మచేత నింపబడండి అనాలి.
That must be your attitude.
అది నీ యొక్క వ్యక్తిత్వం అవ్వగలగాలి.
Tell your experiences with God.
నీవు దేవుని యొక్క అనుభవాలను చెప్పగలగాలి.
That's what the first church started.
ఆ రీతిగా ఆ ఆదిమ సంఘం అనేది ప్రారంభించబడినది.
You want to have a church here.
మీరు ఇక్కడ ఒక సంఘము ఉండాలి, చర్చ్ ఉండాలి అని అనుకుంటున్నారు.
Church means not building.
సంఘము అంటే ఒక భవనం కాదు.
Look at the first church,
ఈ యొక్క ఆదిమ సంఘాన్ని చూడండి, అది ఏ రీతిగా ప్రారంభించబడింది?
how it started. Started with the power of God.
దేవుని శక్తి ద్వారా ప్రారంభించబడింది.
Started with the visitation of the Holy Spirit.
దేవుని యొక్క ఆత్మ తాకుదల చేత.
After that, miracles happened.
దాని తర్వాత ఎన్నో కార్యములు, ఆశ్చర్యకార్యములు జరిగాయి.
If you really humble yourself
నిన్ను నీవు నిజంగా తగ్గించుకుంటే,
and touched by the Spirit of God,
దేవుని ఆత్మ ద్వారా తాకబడితే
God will use you in the future.
దేవుడు నిన్ను ఆ తర్వాత వాడుకుంటాడు.
These days, you people set apart 1 or 2 days
ఈ దినాల్లో మీరు 1-2 దినాలు పెట్టుకొని 3 దినాలు
or 3 days and ask God, Lord, help me
దేవుణ్ణి అడగండి, దేవా నాకు సహాయం చేయండి,
and help me this experience
నాకు ఈ యొక్క అనుభవాన్ని దయచేయండి అని.
with the Spirit of God.
దేవుని ఆత్మ ద్వారా
Forgive my sins.
నా పాపములను క్షమించుము అని.
Then you will be useful in the kingdom of God.
అప్పుడే నీవు దేవుని రాజ్యంలో వాడబడతావు.
That's how you must start the church of God.
ఆ రీతిగా నువ్వు సంఘమును ప్రారంభించగలుగుతావు.
May God help you to repent and to set apart some time, spend time in the presence of God.
దేవుడు నీకు సహాయం చేయను గాక. నీవు పశ్చాత్తాపపడి ఓ 2-3 దినాలు దేవునితో గడుపు, దేవుడు సహాయం చేస్తాడు.
May God bless you.
దేవుడు నీకు.